పెంపుడు కుక్క విషయంలో రెండు కుటుంబాల మధ్య తలెత్తిన వాగ్వాదం కర్రలతో దాడి చేసుకునే పరిస్థితికి దారితీసింది. మూకుమ్మడి దాడిలో దంపతులకు తీవ్ర గాయాలు కాగా మూగజీవి చావు బతుకుల మధ్య కొట్టుమిట్టాడుతోంది. విచక్షణ మరిచి భార్యాభర్తలపై పెంపుడు కుక్కపై దాడి చేయటం విమర్శలకు దారితీయగా పోలీసులు రంగంలోకి దిగారు. హైదరాబాద్ మధురానగర్లో అమానవీయ ఘటన చోటు చేసుకుంది. పెంపుడు కుక్క తమ ఇంటివైపు వస్తుందంటూ పక్కింటివారు దంపతులపై, కుక్కపై కర్కశంగా దాడి చేశారు. శ్రీనాథ్, స్వప్న అనే దంపతులు రెహమత్ నగర్లో నివాసముంటున్నారు. వీరు ఓ శునకాన్ని పెంచుకుంటుండగా అది తరచూ బయటికి వెళ్తుండటంతో పక్కింటివారు అసహనం వ్యక్తం చేస్తుండేవారు. ఈ క్రమంలోనే ఈ నెల 14న శ్రీనాథ్ ఇంటికి పొరుగున ఉండే ధనుంజయ్ కుటుంబం పెంపుడు కుక్క విషయంలో గొడవపడ్డారు. ఈ క్రమంలోనే రెండు కుటుంబాల మధ్య మాటామాట పెరగ్గా ధనుంజయ్కు సంబంధించిన వ్యక్తులు శ్రీనాథ్పై కర్రలతో దాడికి పాల్పడ్డారు. అడ్డుకోబోయిన భార్య స్వప్నను కూడా కర్కశంగా చితక్కొట్టారు. ఈ దాడిలో దంపతులు తీవ్రంగా గాయపడ్డారు. దంపతులపై అమానుషంగా దాడి చేసిన ధనుంజయ్కి చెందిన మనుషులు ఆ తర్వాత ఇంట్లోకి పారిపోతున్న కుక్కపైన దాడి చేశారు. కర్రతో తలపై కొట్టడంతో శునకం అపస్మారక స్థితిలోకి వెళ్లిపోయింది. బాధిత కుటుంబం ఫిర్యాదుతో రంగంలోకి దిగిన మధురానగర్ పోలీసులు సీసీ కెమెరాలోని దృశ్యాలను పరిశీలించి నిందితులను గుర్తించారు. దాడి చేసిన ధనుంజయ్, సాయికుమార్, ప్రవీణ్ కుమార్, గౌరీశంకర్, రాంబాబును అరెస్టు చేసిన పోలీసులు వారిపై కేసులు నమోదు చేశారు. ధనుంజయ్ కుటుంబం నుంచి తమకు ప్రాణహాని ఉందని పోలీసులు రక్షణ కల్పించాలని శ్రీనాథ్ సోదరుడు కోరాడు.
మా యొక్క సోదరుని శ్రీనాథ్, ఒక మరదల్ని స్వప్న మీద దాడి జరగడం జరిగింది. చిన్న కుక్క వల్ల గొడవ జరిగింది. మధురనగర్ పోలీస్ స్టేషన్లో రాడ్లతోని కర్రలతోని విచక్ష రహితంగా ఒక మూగజీవిని అన్యాయంగా కొట్టడం జరిగింది. ఒక లేడీ అని చూడకుండా విచక్షణ రహితంగా ఆమె కొట్టడం జరిగింది. దానివల్ల ఇద్దరికి తలగాయాలు జరిగాయి. అండ్ ఆమెకు చేయి ఫ్రాక్చర్ జరిగింది. మా యొక్క తమ్మునికి కంప్లీట్ గా రైట్ హ్యాండ్ ఫ్రాక్చర్ జరిగింది అండ్ లెగ్ ఇంజురీస్ జరిగాయి. అపోలో హాస్పిటల్లో వాళ్ళకు సర్జరీ చేయబడింది సార్. అందరూ క్రిటికల్ స్టేజ్ లో ఉన్నారు. ఏ టైం ఈ రోజు వాళ్ళకి బెయిల్ మంజూరైనా రేపు వచ్చి వాళ్ళు కొట్టడం ఛాన్స్ చాలా ఉందండి. ఎందుకంటే వాళ్ళు పోలీస్ స్టేషన్ మా తమ్ముని చంపుతా అని చెప్పి ఆ పోలీసుల ముందు చెప్పడం జరిగింది. మాకు ప్రాణభయం ఉంది. మాకు మనవి ఏంటంటే మీరు కొద్దిగా దయచేసి దీన్ని ఒక సెన్సిటివ్ ఇష్యూలా తీసుకొని వాళ్ళకు సపోర్ట్ చేయరు కానీ నా ఒక మనవి.
నడి రోడ్డులో భార్యాభర్తలను చితకబాదటంతో పాటు పెంపుడు కుక్కను కనికరం లేకుండా కొట్టడం తీవ్ర విమర్శలకు దారితీసింది.